నమస్కారం. జంగారెడ్డిగూడెం డివిజన్ పరిధిలో మనకి ఎర్రకాలువ రిజర్వాయర్ నుంచి నీటిని కిందికి విడుదల చేయడం జరుగుతోంది. పైనుంచి కూడా ఈ తెలంగాణలో కురిసిన వర్షాల వల్ల ఇన్ఫ్లో ఎక్కువగా ఉన్నందువల్ల కిందకి దాదాపు మూడు వేల క్యూసెక్కుల నీటిని కిందకి విడుదల చేయడానికి నిర్ణయించడం జరిగింది. కాబట్టి దీనివలన మనకి పంగిడిగూడెం మరియు రాజవరం ఈ గ్రామాల మధ్యలో రాకపోకలు పూర్తిగా నిషేధించడం అయింది. కల్వర్టు మీద నుంచి కూడా వాటర్ ఉంటాయి కాబట్టి, కాజ్వే మీద నుంచి వాటర్ వెళ్తున్నాయి కాబట్టి మీకు రాకపోకలు అనేవి పూర్తిగా నిషేధించడం అయింది. ప్రజలందరూ దీన్ని గమనించుకొని ఆల్టర్నేటివ్ రూట్ చూసుకొని వెళ్లాల్సిందిగా మనవి. అలాగే మనకి చింతలపూడి మండలం శివాపురం అలా చాట్రాయి వైపు నుంచి వచ్చే వెహికల్స్ ఈ ఇన్ఫ్లో మన తమ్మిలేరు జలాశయానికి ఇన్ఫ్లో ఎక్కువగా ఉన్నప్పుడు అది కూడా మూసివేయడం జరుగుతుంది. అలాగే నిన్న సాయంత్రం కూడా ఆ బ్రిడ్జి మూసివేయడం జరిగింది. అది బ్రిడ్జి ఓవర్ఫ్లో లేనప్పుడు మాత్రమే ప్రజల్ని అనుమతించడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఓవర్ఫ్లో ఉన్నందువల్ల ఆ బ్రిడ్జిని కూడా రాకపోకలు నిషేధించడం అయింది. ప్రజలు దాన్ని కూడా గమనించి ఆల్టర్నేటివ్ రూటు చూసుకుని వెళ్ళవలసిందిగా తెలియపరచడం. అట్లాగే ఈ వినాయక నిమజ్జనాల సందర్భంగా ఈ తమ్మిలేరులో కావచ్చు, కరాటం జలాశయంలో కావచ్చు, ఇంకా వేరే ఈ ప్రాజెక్ట్ కాలువల్లో కావచ్చు, ఎక్కడైనా సరే ఈ వరద ప్రవాహం ఎక్కువగా ఉంటుంది. అలాగే జలాశయంలో కూడా నీళ్లు ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి నిమజ్జనం సందర్భంలో పూర్తి జాగ్రత్తలు తీసుకొని ఎక్కువ లోతుకు వెళ్లకుండా నిమజ్జనాన్ని గజఈతగాళ్ళ సహాయంతో పూర్తి చేసుకోవాల్సిందిగా ఈ వినాయక భక్తులందరికీ కూడా తెలియపరచడం. Thank you.